ఇన్నాళ్ళు నందు నిందు ఏమి కంటిని, అన్నిటా శరణు చొచ్చి హరి నిన్ను గంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి కంటిని, అన్నిటా శరణు చొచ్చి హరి నిన్ను గంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి కంటిని, అన్నిటా శరణు చొచ్చి హరి నిన్ను గంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి గంటిని. అంగనలా పసలు చిక్కి అలయికలే కంటి, వంగారు వెంట తగిలి భ్రమగంటిని. అంగనలా పసలు చిక్కి అలయికలే కంటి, బంగారు వెంట తగిలి భ్రమగంటిని. ముంగిటి క్షేత్రములంటి ముంచి వెట్టి సేయగంటి, అంగవించి నేను చూచి అంతరాత్మగంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి గంటిని, అన్నిటా శరణు చొచ్చి హరి నిన్ను గంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి గంటిని. చుట్టాల చేరి చూచి సుద్దుల వావులు గంటి, మట్టులేని వయసుతో మదము గంటి. చుట్టాల చేరి చూచి సుద్దుల వావులు గంటి, మట్టులేని వయసుతో మదము గంటి. వట్టి కామ్యములు చేసి వరుసమాయలు గంటి, పట్టి నారాయణయని భక్తి నిన్ను గంటిని. పట్టి కామ్యములు చేసి వరుసమాయలు గంటి, పట్టి నారాయణయని భక్తి నిన్ను గంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి గంటిని, అన్నిటా శరణు జొచ్చి హరి నిన్ను గంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి గంటిని. వింత చదువుల వల్ల వేరే మతములు కంటి, పంతపు కర్మము వల్ల పాపము కంటి. వింత చదువుల వల్ల వేరే మతములు కంటి, పంతపు కర్మము వల్ల పాపము గంటి. ఇంతట శ్రీ వెంకటేశ ఇటు నా జీవభావము చింతించి అందులో నీ శ్రీపాదములు గంటి. ఇంతట శ్రీ వెంకటేశ ఇటు నా జీవభావము చింతించి అందులో నీ శ్రీపాదములు గంటి. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి గంటిని, అన్నిటా శరణు చొచ్చి హరి నిన్ను గంటిని. ఇన్నాళ్ళు నందు నిందు ఏమి గంటిని, ఇన్నాళ్ళు నందు నిందు ఏమి కంటిని, ఇన్నాళ్ళు నందు నిందు ఏమి కంటిని.